మన రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో 2019 నుంచి 24 వరకు గత పాలకులు చెప్పుకుంటా ఉన్నారు, మేము 17 కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినామని చెప్పేసి. వాళ్ళకు ఒకటి క్లియర్గా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే 17 కొత్త మెడికల్ కాలేజీలకు వాళ్ళు ఖర్చు పెట్టాలనుకున్న మొత్తం వ్యయం 8,200 కోట్లు, దానిలో పెట్టింది ఒక 1,400 కోట్లు మాత్రమే. అంటే సంవత్సరానికి చూసుకుంటే 370 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టినారు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే 787 కోట్లు ఈ కాలేజెస్ని రివైవ్ చేయనీకి ఇచ్చింది. అంటే మీరే ఒక్కసారి ఆలోచించండి, ఎవరికి చిత్తశుద్ధి ఉంది పేద ప్రజల ఆరోగ్యం పట్ల, అలాగే పేద విద్యార్థులకు మెడికల్ ఎంబీబీఎస్ కోర్సులు చదువుకోవాలి, లేకపోతే పీజీ కోర్సులకు వాళ్ళకి సీట్లు ఇవ్వాలనే దానిపైన ఎవరికి ఒక్కసారి ఎవరు వాటి గురించి వాళ్ళ గురించి సిన్సియర్గా ఆలోచిస్తున్నారు, ప్రజల పక్షాన నిలబడుతున్నారు అనే దాని గురించి మీరు ఆలోచన చేయండి. ఇది 108 జీవో అంటే 2023 జూలై 19వ తేదీన దాన్ని ఇవ్వడం జరిగింది ఈ జీవోని. అప్పుడున్నది ముఖ్యమంత్రి జగన్ గారు ఆ టైంలో ఆయన ఇచ్చినప్పుడు దీంట్లో ఏమనుందంటే క్లియర్ కట్గా ఈరోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు మా నాయకులు, ఇందాక చెప్పినట్టు పురుషోత్తం రెడ్డి గారు, వాళ్ళకి అసలు పీపీపీ అంటే ఏంటో తెలుసా అని ఒకటి క్వశ్చన్ చేయాలనుకుంటున్నాం మేము. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరణ కాదు, ముఖ్యమైన విషయం అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అది తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్ ప్రకారంగా ఏదైతే అంతవరకు మనం ఏదైతే ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నా కూడా ఆ గవర్నమెంట్ కాలేజెస్ అన్నిటినీ మనము 85% కన్వీనర్ కోటా అంటారు. కన్వీనర్ కోటా అంటే మెరిట్, కంప్లీట్ మెరిట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని 50%కి తగ్గించింది వాళ్ళ ప్రభుత్వం. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చదువు రానోళ్ళు, ఏం అవగాహన లేనోళ్ళు కూడా వచ్చి దీనిపైన వ్యాపారం చేయాలనుకుంటున్నారని ఏం పడితే అవి మాట్లాడుతున్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం మేము. మీరు కూడా అకౌంటబిలిటీ గురించి మాట్లాడుతుంటే మాకు నవ్వు వస్తుంది. ఇంకా ఇప్పుడు ఏదైతే 5 మెడికల్ కాలేజెస్ని మేము ప్రారంభించామని చెప్పుకుంటున్నారు, ఆ 5 మెడికల్ కాలేజెస్ని కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMC అని ఉంటుంది. NMC వాళ్ళు అప్రూవల్స్ ఇవ్వాలి. ఆ అప్రూవల్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అవన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి, ఏవి కన్స్ట్రక్షన్స్ పూర్తి కాలేదు. 17 మెడికల్ కాలేజీలు అంటున్నారు, దాంట్లో కూడా వివక్ష ఏదైతే వాళ్ళ సొంత ఊర్లు ఉన్నాయో అక్కడ మాత్రం 500 కోట్లు కేటాయిస్తే సుమారు 420 కోట్ల దాకా ఇస్తున్నారు. వేరే వేరే ప్రాంతాల్లో మాత్రం దాన్ని ఇవ్వలేదు. ఎందుకలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి, కుప్పానికే ముఖ్యమంత్రి కాదు కదా, అలా ఎప్పుడు ఆయన వివరించలేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మెడికల్ సీట్లు మన కన్వీనర్ కోటాలో మేము ఇంకా పెంచుతూ ఉన్నాం. అంటే ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా మెరిట్ సీట్స్ పెరిగి, అలాగే ఏదైతే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఉంటుందో దాన్ని కూడా పీపీపీ మోడల్ అంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది అది ఏంటంటే అది గవర్నమెంట్ ఆస్తి. గవర్నమెంట్ ఎవరికి ప్రైవేటీకరణ చేయడం లేదు. గవర్నమెంట్ని మేనేజ్మెంట్ ఒక్కటే ఒక వేరే వాళ్ళకి ఇస్తున్నారు. అందరూ మాట్లాడొచ్చు, ఎవరో లాభసాటి వాళ్ళే వస్తారు, లాభం చేసుకునేదానికి వ్యాపారం చేసేదానికి వస్తారని. క్లియర్గా దానికోసమే సెక్షన్ 8 అని ఒక క్లాజ్ ఉంది ఇక్కడ. సెక్షన్ 8 అంటే ఏంటంటే ఏదైతే మన చట్టాల ప్రకారము వాళ్ళు నిర్మించుకున్న సంస్థ కానీ అది మాకు లాభాల మీద ఆశ లేదు, మేము కేవలం సమాజ సేవ కోసమే ముందుకొస్తున్నాం అనే వారికి అందులో వాళ్ళు నమోదు చేసుకున్న వాళ్ళకు మాత్రమే దీనిలో ఎంట్రీ ఉంటుంది ప్రైవేట్ పార్ట్నర్షిప్లో, పీపీపీ మోడల్లో. ఇప్పుడు మీరు అందరు అంటున్నారు పీపీపీ మోడల్ అంటే వాళ్ళు వచ్చి బిజినెస్లు చేస్తారు, పేదోళ్ళకు రానియరని. ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఒకటే ఏంటంటే అందరూ ఆలోచించాలి, ప్రభుత్వానికి ఎక్కువ బర్డన్ అవుతా ఉంది. ఇప్పుడు మీరు పెట్టిన ఆల్రెడీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దీన్ని తీసుకొని వెళ్ళినారు ఈ గత వైసీపీ పాలకులు. దాని నుంచి మనం వేరే మెరుగైన దాని కోసం చేయాలనే ఉద్దేశంతో పీపీపీ మోడల్ తేవడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు, సీఎం గారు, మనం గనక వీళ్ళు చెప్పిన మోడల్ ప్రకారంగా అట్టే కట్టుకుంటూ పోతే ఇంకో 20 ఏళ్ళు పడుతుంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 20 ఏళ్ళ వరకు మన రాష్ట్రంలో విద్యార్థులు మెడిసిన్ చదవకూడదు, అలాగే నాణ్యమైన ఆరోగ్యం వాళ్ళకి అందకూడదు, మంచి శస్త్రచికిత్సలు వాళ్ళకి రాకూడదు, వాళ్ళు అలాగే ఉండాలా, మేము మాత్రం లిక్కర్ స్కాములు చేస్తాం, మైనింగ్లు చేస్తాం, కోట్లు కోట్లు సంపాదించుకొని ప్యాలెస్లు కట్టుకుంటాం అనే ధోరణిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద ఫాల్స్ న్యూస్. మా ప్రభుత్వం ఇంత మంచిగా పనిచేస్తుంది కాబట్టి వీళ్ళకు ఏమీ చేయలేక, మా లాంటి వాళ్ళని వీళ్ళు ఎక్కడ మాట్లాడలేక, మేము ఇచ్చే సూపర్ సిక్స్లు కానీ ఇవన్నీ కానీ ప్రజలు సంపూర్ణ విశ్వాసం ఈ ప్రభుత్వం పైన ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాక బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మనకు ఈరోజు ఏదైతే ఈ మా ఉద్దేశం ఒకటే, ముఖ్యమంత్రి గారిది అలాగే కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే వీలైనంత త్వరలో ఈ కట్టడం వల్ల ఒక ప్రభుత్వానికి ఒక ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది, ఎక్కువ టెక్నాలజీ మనకు వస్తుంది, నాణ్యమైన చికిత్సను పొందొచ్చు, అలా అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. అంటే గవర్నమెంట్కి ఇక్కడ ఏం వాయిస్ లేదని అనుకోవడం చాలా నాకు హాస్యాస్పదంగా ఉంది. ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా చేశారా, ఇలాంటి గవర్నమెంట్ మన ప్రజలు ఎన్నుకున్నారా పోయినసారి అనేసి. ఎందుకంటే ఈరోజు మీరే చూస్తున్నారు ఎన్ని పీపీపీ మోడల్, ఐఐటి చెన్నై కానీ, ట్రిపుల్ ఐటీలు కానీ, లేకపోతే ఇంకా జార్ఖండ్లో, యూపీలో, అలాగే ఒడిశాలో ఇక్కడంతా ఉన్న మెడికల్ కాలేజెస్ అన్నీ పీపీపీ మోడ్లో ఉండి ఈరోజు చాలా బ్రహ్మాండంగా అవి ముందుకు వస్తూ ఉన్నాయి. అన్నిట్లో కూడా కేంద్రం బాగా సపోర్ట్ చేసింది. వీళ్ళు కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకొని ఇచ్చిన దాన్ని సక్రమంగా పూర్తి చేయకుండా ఈరోజు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అది మీరందరూ గమనించాలా, ప్రజల్లోకి ఈ నిజ నిజాలు తీసుకెళ్లాలా. ఇవి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం వల్ల మనకు ఈ త్వరితగతిన అంటే ఈ 2-3 ఏళ్లలోనే మనకి ఈ కాలేజెస్ కంప్లీట్ అవుతూ ఉంటాయి. అలాంగ్ సైడ్ వీటిలో స్టూడెంట్స్ని కూడా ఎన్రోల్ చేస్తారు. స్టూడెంట్స్ని ఎన్రోల్ చేసినాక మన మేజర్ ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి అంటే 15% మనకు ఆల్ ఇండియా కోటా ఉంటుంది. అది కాకుండా మిగతాదంతా మనకే రావడం జరుగుతూ ఉంది. సో ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కొక్క ఇన్స్టిట్యూట్కి ఆల్మోస్ట్ 110 మంది ఎక్కువ స్టూడెంట్స్కి ఇవ్వబోతూ ఉన్నారు. అంటే 110 మంది అంటే ఆల్మోస్ట్ అన్ని విధాలుగా చూసుకుంటే అన్ని విధాలుగా మనకి ఎక్కువ మెడికల్ సీట్లు రాబోతూ ఉన్నాయి. ఎక్కువ పీజీ సీట్లు కూడా దీన్ని అకామిడేట్ చేయాలనే ఉద్దేశమే తప్ప సొంత మీడియాని పెట్టుకొని దుష్ప్రచారాలను చేసుకుంటూ దాన్ని మేము తీవ్రంగా తిప్పి కొడతా ఉన్నాము. దాన్ని ఖండించి దాన్ని మీరు ఈరోజు దానికి సమాధానం చెప్పాలి, ఎందుకు ఇలా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు ఏంటి అనేది. ఏదో వ్యంగ్యంగా మాట్లాడి సబ్జెక్ట్ తెలియకుండా ఏది వస్తే అది ఏదో చెప్పినారులే పైన మాకు ఇది చెప్పమన్నారని చెప్పేస్తే ఇది వాళ్ళ ఉద్దేశము, ఇది వాళ్ళ చిత్తశుద్ధి ప్రజల పట్ల. అందుకే మేము దీన్ని క్షుణ్ణంగా చూసి ప్రజలకు నిజ నిజాలు తెలియజేయాలని ఇది తీసుకొని మేము ముందుకు వచ్చాము.